Praise the Lord. Today, September seventeenth, Wednesday, two thousand twenty five. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతా వందనాలు ప్రభా. అయా, బాధ్యతగా నేను నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని ప్రభువా నిన్ను రోజు స్తుతించి స్తోత్రిస్తున్నాను ప్రభా. ఇది పోలీసు వారికి నేను చెప్పను ప్రభా. దానివల్ల సత్ఫలితం వస్తుందనే నమ్మకం నాకు లేదు ప్రభా. మనుషులు మెజారిటీని బట్టి ప్రభువా న్యాయం తీరుస్తారు ప్రభా. యేసు నామంలో నేను నీతో మాట్లాడుతున్నాను ప్రభా. నాకు దిక్కు నీవే ప్రభా. స్తోత్రం నైనా. అయా, నిన్న పదహారవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం దహించు అగ్ని కార్యక్రమంలో పాల్గొని బాబాయ్ హోటల్ దగ్గర బస్సు కోసం ఎదురు చూస్తుంటే చేదు అనుభవం ప్రభా. సైలెంట్గా నిలబడ్డ బస్సు ఎప్పుడు వస్తుందా అని మరి కొందరు నిలబడి ఉన్నారు. అక్కడ వరప్రసాద్ కూడా ఉన్నాడు. వించివేట టేటరాస్వామి పిళ్ళై స్ట్రీట్లో ఉన్న పేటేటి సొలొమన్ రాజు, అతని భార్య అకారణంగా నా మీద గొడవకు వచ్చారు. అతనైతే కనీసం నాకంటే ఇతను పెద్దోడు, ఇరవై ఏళ్ళలో పాతికేళ్ళు పెద్దోడు కదా అనేది మర్చిపోయి నా కొడక అని కొన్ని బూతులు తిట్టి నిన్ను వదలన్రా, నిన్ను వదలన్రా అని నా పై పైకి వచ్చాడు. బస్ స్టాప్లో నేను నిలబడి ఉంటే నేను పోని ఎదిరించే శక్తి ఉంది అనుకుంటే నా బట్టల మీద దేవుని వాక్యం ఉంది. క్రైస్తవులు బజారున పడ్డారు అన్నట్టు ఉంటుంది. పోలీస్ కంప్లైంట్ ఇద్దామంటే ఆ క్రైస్తవులు క్రైస్తవులు గొడవపడి పోలీస్ స్టేషన్కి రచ్చకెక్కారు అన్నట్టు ఉంటుంది. ఎవరికి చెప్పుకోవాలి ప్రభా? పాపం నా పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళు సెటిల్ అయిపోయి ఉన్నారు. వాళ్ళని మధ్యలో లాగడం నాకు సుతరాము ఇష్టం లేదు ప్రభా. అయ్యా, నా మీద నీవే సాక్షి ప్రభా. అతను మనుషులందరూ చూచేటట్టు నా మీది మీదికి కొట్టడానికి వచ్చాడు బస్సు కోసం నేను ఎదురు చూస్తుంటే. పైగా నా కొడక నిన్ను వదలనరా అని మరికొన్ని బూతులు తిట్టాడు. అది నీవే సాక్షి, నీవే సాక్షి. అతను మనుషులు మెచ్చుకునే విధంగా. అయితే ప్రభువా, నీవు పరిశుద్ధ గ్రంథంలో వాక్యం ద్వారా మాట్లాడావు, నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు అని. ఆ పేటేటి సొలొమన్ రాజు సువార్తికుడిని, పాస్టర్నని చెప్పుకుంటాడు. మరి ఇది ప్రభువా అతనికి తెలీదా ప్రభువా?
నన్ను నన్ను నేను అతని పొరుగువాడిని కాదా? అదేవిధంగా నీ శత్రువుల కోసం ప్రార్థన చేయమని చెప్పావు ప్రభువా, స్తోత్రంనైనా. పరలోక ప్రార్థనలు అన్నావు ప్రభువా. మా యొద్ద రుణపడిన వారిని మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము అని. క్యాథలిక్ ప్రేయర్లో ఎలా ఉంటుందంటే, మా యొద్ద అప్పు పడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి అని ఉంది. మరి ప్రభువా, ఇతను ఏంటి ప్రభువా నా మీద ఇలా పగబట్టినట్టు అయితే వాస్తవం నీకు తెలుసు ప్రభా, నీతో చెప్తున్నాను. నా మీద అతను దృ దుష్వ నాకు యాంటీగా ఎప్పుడు మాట్లాడుతుంటాడు అనేకుల ఎదురుగా. సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమంటే ఇతను సర్వ లోకానికి వెళ్ళి ఇతను నా మీద దుష్ప్రచారం చేస్తాడు ప్రభా. అది నీకు మాత్రమే తెలుసు ప్రభా. మనుషులు ఎవరికైనా చెప్పినా కూడా నమ్మరు కాబట్టి నీతో మాట్లాడుతున్నాను ప్రభా. అయా స్తోత్రంనైనా స్తోత్రంనైనా. రోమా ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో వాక్యం ద్వారా చెప్పావు ప్రభా, ఇట్లుండగా మన దేవుడే మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవ్వడు అని. ప్రభా, ఈతగాడు అడుగడుగున అనేక చోట్ల నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు ప్రభా. మే నెలలో ఇతని బంధువు నా మీద ప్రభా దాడి చేసి ప్రభా స్తోత్రంనైనా నన్ను నా మీద చెయ్యి చేసుకున్న సందర్భం నీకు తెలుసు ప్రభా. అయితే మా పిల్లలకి తెలిసి వచ్చి దాన్ని కాంప్రమైజ్ చేశారు ప్రభా. వాళ్ళ జోలికి నేను, నా జోలికి వాళ్ళు రావట్లేదు. అయితే ప్రభా స్తోత్రనైనా ఈ పేటేటి సొలొమోన్ రాజు చాలా పగబట్టిన సైతాన్లాగా ప్రభా నన్ను ఎడాపెడా ప్రత్యక్షంగా పరోక్షంగా తిడుతూ కొట్టడానికి వస్తున్నాడు ప్రభా. అయ్యా, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళను, ఎందుకంటే మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని. అందుకే పోలీస్ స్టేషన్ వెళ్ళి వీళ్ళు వీళ్ళు గొడవపడి క్రైస్తవులు సేవకులు బజారున పడ్డారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళారు అనే అపవాదు నాకు ఇష్టం లేదు ప్రభా, స్తోత్రం నైనా. అతను కొట్టడానికి వచ్చాడని నేను కలబడ్డం కూడా మంచిది కాదు ప్రభా. అయినా నాకు ఎనభై ఏట్లో ఉన్న నన్ను ప్రభా స్తోత్రంనైనా తనకంటే ఓ పాతిక ఏళ్ళు పెద్దోడు అనేది ఇదివే గతంలో కొన్ని సంవత్సరాల క్రితం ఏంటన్నా అదన్నా అన్న అన్న అని పిలిచేవాడు. అలాంటిదే నా కొడక అని ఇంకా మరికొన్ని బూతులు తిట్టి నిన్ను వదలన్రా, నీ అంతు చూస్తాను అని మళ్ళీ పై పైకి వస్తే అప్పుడేమో అతని భార్య ఆమె కూడా గొడవకి వచ్చింది, కానీ నా మీది మీదికి రాకుండా వారించింది. ప్రభువా, ఇంతేనా, దివారాత్రులు నిన్ను ధ్యానిస్తున్నాను, లేచి రేయి తొలిజామున ప్రార్థన చేయమన్నావు, చేస్తున్నాను ప్రభా. వీలైనంత వరకు నీతిగా జీవిస్తున్నాను ప్రభా. నేను అభిషేకించిన వాణిని ముట్టకూడదన్నావు ప్రభా. ఆ సొలొమోన్ రాజుకి మంచి బుద్ధిని జ్ఞానాన్ని ఇవ్వు ప్రభా. అతన్ని బంధకాల నుండి, దుర్గుణాలు, దురాలోచనలు, అసూయ నుండి రక్షించు ప్రభా. స్తోత్రం నైనా, స్తోత్రం ప్రభా. అయ్యా అయ్యా శత్రువుల కోసం ప్రార్థన చేయమన్నావు ప్రభా. స్తోత్రం నాయన. అతని కోసం ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అతను ఏం చేశాడో క్షమించు ప్రభా. అయ్యా అతనికి మంచి బుద్ధి జ్ఞానం ఇవ్వు ప్రభా. అయ్యా ఈ అతను చాడీలు చెప్పడం మానేసి అనేక చోట్ల సువార్త చెప్పేటట్టు సహాయం చేయి ప్రభా. స్తోత్రం నైనా. అయ్యా అయ్యా నా మీద అతనికి సంబంధికులు కొందరు ప్రభా అయ్యా మాటు వేసి ఉన్నారనేసి అతనే చెప్పాడు ప్రభా. ఓ పదిహేను మందిని నేను తీసుకురాగలను అన్నాడు ప్రభా. అయ్యా నీతో చెప్తున్నాను, నీతో చెప్పేటప్పుడు అబద్ధం చెప్పకూడదు ప్రభా. మనుషులతో అయితే నన్ను రెండు దెబ్బలు కొడితే పది దెబ్బలు కొట్టాడని అబద్ధం చెప్పుకోవచ్చు, లేదా ఇంకా ఏదైనా కానీ అనేక తప్పులు అతని మీద ఆరోపించవచ్చు. సాక్షాత్తు సృష్టికర్తవి, దేవాది దేవుడివి, నీతో చెప్తున్నాను ప్రభా. అయ్యా నా మీద ఈ విధంగా ప్రభా స్తోత్రం నైనా కలబడ్డాడు ప్రభా. నడి రోడ్లో ప్రభా భయంకరమైన మాటలు మాట్లాడ చెప్పాడు ప్రభా. చాలామంది ఉన్నారు అక్కడ. స్తోత్రం ప్రభా, స్తోత్రం నైనా. అయ్యా నేను ఏ నన్నేం చేయమంటావు ప్రభా, నా నన్నేం చేయమంటావు ప్రభా. అయితే ఒక్కటి మాత్రం ప్రభా, నేను ప్రార్థనకి దూరం అవ్వకుండా ఎప్పుడు ఇంత వృద్ధాప్యంలో కూడా నేను ప్రార్థన చేస్తూనే గడపటానికి సహాయం చేయి ప్రభా. అయ్యా నా పిల్లలకి ఫిర్యాదు చేద్దామంటే వాళ్ళు వాళ్ళు కాపురాలు చేసుకుని వాళ్ళు ఆయా చోట్ల వాళ్ళు నివసించే చోట్ల వాళ్ళు వాళ్ళ ఇంటి బాధ్యతలతో వాళ్ళు తలమునకలై ఉన్నారు. వాళ్ళని ఈ రొంపిలో లాగడం నాకు ఇష్టం లేదు ప్రభా. స్తోత్రం నాయనా, స్తోత్రం ప్రభా. ఇప్పటికే ఓసారి ఈ పేటేటి సొలొమోన్ రాజు బంధువు నా మీద చేయి చేసుకుంటే నా పిల్లలందరూ వచ్చి కాంప్రమైజ్ చేశారు ప్రభా. అయ్యా స్తోత్రం నైనా, స్తోత్రం నైనా. నాకు దిక్కు నీవే ప్రభా, నాకు దిక్కు నీవే ప్రభా. అయ్యా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా నిన్ను ఫ్రాన్సిస్ నిన్ను ముట్టినవాడు నా కంటి గుడ్డును ముట్టినట్టే అన్నావు ప్రభా. అయ్యా అది గుర్తు చేస్తున్నాను ప్రభా. నీవు అనంత జ్ఞానివి, నీకు నేను గుర్తు చేయాల్సిన పని లేదు ప్రభా. నిన్ను ముట్టినవాడు నా కంటి పాపను ముట్టిన నీ సెలవిచ్చిన దేవుడు కాచెను గత కాలం ఇహలో కాచెను గత కాలం. ప్రియ వీక్షకులారా, ఆ పేటేటి సేవ సాల్మన్ రాజుకి నీ శత్రువుని ప్రేమించు, అతని కోసం ప్రార్థన చేయి అన్నావు ప్రభువా. అలాంటి బుద్ధి జ్ఞానం అతనికి ఇవ్వు ప్రభువా. స్తోత్రమైన బూతులు ప్రభువా చెప్పకూడదు ప్రభువా. అయా ఒకనితో ఒకడు అబద్ధం చెప్పకుడి అని చెప్పావు ప్రభువా. అయా అతన్ని అబద్ధాలు నుండి, సోమరితనం నుండి రక్షించు ప్రభువా. మంచి భక్తుడుగా మార్చు ప్రభువా. అయా సొలొమోన్ రాజు కోసం ఈ రోజు నుండి నేను ప్రార్థన చేస్తాను ప్రభువా. మళ్ళీ చెప్తున్నాను ప్రభువా, ఫెలోషిప్పులు, పాస్టర్ ఫెలోషిప్పులు వ్యర్థం ప్రభువా. వాళ్ళు వస్తారు, వాళ్ళు చెప్పింది వినాలి, భోంచేయాలి, వెళ్ళిపోవాలి ప్రభువా. వాళ్ళు న్యాయం తీర్చరు. అదే ఏ హాకర్స్ అంటే అరటిపళ్ళు, కూరగాయలు బళ్ళ మీద, తోపుడు బళ్ళ మీద అమ్ముకునే వాళ్ళు, వాళ్ళకి ఓ యూనియన్ ఉంటుంది. ఒకళ్ళకి అన్యాయం జరిగితే తొమ్మిది మంది వెళ్ళి దాన్ని పరిష్కారం చేస్తారు ప్రభా. మరి మా పాస్టర్ ఫెలోషిప్పులకి అలాంటి జ్ఞానం లేదు ప్రభా. అయ్యా నీవే నాకు దిక్కు, నీవే నాకు దిక్కు ప్రభా. అయ్యా స్తోత్రం నైనా. ఆయన మిమ్ము గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అన్నావు ప్రభా. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుతున్నా అని తిరుగుతూ వె- వెతుకుతూ తిరుగుతున్నాడు ప్రభా. స్తోత్రం నైనా, స్తోత్రం ప్రభా. అయ్యా ఇంకెవ్వరు నా జోలికి రాకుండా ప్రభా, అయ్యా ఎలాంటి సమస్యల్లో గొడవల్లో నేను ఇరు ఇరుక్కోకుండా నన్ను కాపాడు ప్రభా. స్తోత్రం నైనా. అసలు సేవకుల సదస్సులో ఫేక్ ఎక్కువ వస్తున్నారు ప్రభా. ఇక నుండి వాటిని కూడా పూర్తిగా మానుకోవటానికి నాకు సహాయం చేయి ప్రభా. దివారాత్రులు నేను ఒంటరిగా ప్రార్థన చేసుకునే శక్తిని నాకు అనుగ్రహించు ప్రభా. మరొకసారి సాల్మన్ రాజును, అదే పేటేటి సాల్మన్ రాజును, అతని భార్య పిల్లల్ని ప్రభా ఆ ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉంచు. వాళ్ళని మంచి ప్రార్థనా పరులుగా ఉంచు ప్రభా. వాళ్ళని దుర్గుణాలు, దురాలోచనలు, దురలవాట్ల నుండి మాన్పించు ప్రభా. అయా స్తోత్రం నైనా, స్తోత్రం ప్రభా, స్తోత్రం నైనా. అయ్యా నే నీ సన్నిధిలో ప్రభా ఎక్కువ శాతం నేను ప్రార్థన చేయటానికి సహాయం చేయి ప్రభా. కనుచూపు మందగించింది ప్రభా. అయ్యా తలుచుకుంటే నిన్న రాత్రి అసలు నిద్ర పట్టలేదు ప్రభా. ఉన్నట్టుండి నడి రోడ్లో అతను బస్సు, అతను కూడా బస్సు బస్సు కోసం ఎదురు చూసిన మనిషి, అతను అతని భార్య నా మీద అలా గొడవకి రావడం ఒక్కసారి అవాక్కయ్యాను ప్రభా. స్తోత్రం నైనా. చాలాసేపు అది మరవలేకపోయాను ప్రభా. అయ్యా అయితే అతన్ని నేను క్షమిస్తున్నాను, క్షమిస్తున్నాను, నీవు కూడా క్షమించు ప్రభా. అతన్ని పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్ళడం కూడా నాకు ఇష్టం లేదు ప్రభా. పోలీసుల మీద నమ్మకం లేదు, పాస్టర్ ఫెలోషిప్ల మీద నమ్మకం లేదు ప్రభా. అయ్యా నాకు దిక్కు నీవే ప్రభా, నాకు దిక్కు నీవే ప్రభా. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని చెప్పిన దేవా, అయ్యా యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మనకుండ యుద్ధము యెహోవాదే.
దయచేసి ఈ వీడియో చూస్తున్న వీక్షకులారా, my status చూస్తున్న వాళ్ళారా, ఒకళ్ళతో ఒకళ్ళు అది తన్నుకోండి అని దేవుడు చెప్పలా. ఆయన కరుణామయుడు, దీర్ఘశాంతుడు. అదేవిధంగా ఒకళ్ళతో ఒకళ్ళు అబద్ధం చెప్పుకో చెప్ప అబద్ధం చెప్పొద్దని చెప్పావు ప్రభా. స్తోత్రం నాయన, స్తోత్రం ప్రభా. అయ్యా, నీ శత్రువు మీద నీకు కోపం ఉంటే సూర్యాస్తమయం లోపుగా దాన్ని మర్చిపోవాలి, క్షమించాలి అన్నావు ప్రభా. అయ్యా, మరొకసారి పేటేటి సొలొమోన్ రాజును నీకు అప్పగిస్తున్నాను. చాలా బాధ పెట్టాడు ప్రభా, చాలా బాధ పెట్టాడు. గతంలో కూడా ఒకటి రెండు సార్లు నా మీద పరోక్షంగా ప్రభా నన్ను గురించి దుష్ప్రచారం చేశాడు ప్రభా. లేనివి ఉన్నట్టుగా ప్రభా అనేకులతో చెప్పుకున్నాడు ప్రభా. అతనికి మంచి జ్ఞానాన్ని, మంచి హృదయాన్ని ఇవ్వు ప్రభా. స్తోత్రం నాయన, స్తోత్రం ప్రభా. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా కోసం ప్రార్థన చేయండి. నా ఈ శేష జీవితం ప్రత్యేకంగా నేను ప్రార్థనలో గడపటానికి, దేవుని సన్నిధిలో ఉండటానికి నాకు సహాయం చేయమని మీరందరూ ప్రార్థన చేయండి. మీ అందరి కోసం నేను వీడియో చూస్తున్న అందరి కోసం నేను రోజు ప్రార్థనలో జ్ఞాపకం చేస్తున్నాను. మన వినికిడిలో ఈ కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఇప్పటి వరకు మాట్లాడిన మాటలు కేవలం నేను దేవాది దేవుడితో, ఎందుకంటే మీ మీకెవరికి తెలియదు నేను అబద్ధం చెప్పానేమో, కావచ్చేమో. అందుకని దేవునితో మాట్లాడుతూ నేను అబద్ధం చెప్తే శాపగ్రస్తుడు నగుదును గాక. కాబట్టి నిన్న పదహారవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకి గాంధీనగర్ చిట్టూరి హై స్కూల్ ఎదురుగా బస్సు కోసం ఎదురు చూస్తున్నప్పుడు అక్షరాల బూతులు తిడుతూ నా మీద కొట్టడానికి వచ్చాడు. రే, నిన్ను వదలనరా, నీ అంతు చూస్తానని పేటేటి సా సాల్మన్ రాజు చెప్పిన మాటలు దేవునితో చెప్పుకున్నాను. ప్రతాపం వృద్ధుడి మీదంటే ప్రార్థన పోనీ యు యువకుడు అనుకుందాం, యువకుడైనా కూడా అతను ప్రార్థనాపరుడు, దేవుడు అభిషేకించిన వాడు, అతని జోలికి వెళ్ళకూడదని వీళ్ళకి తెలియదా? అలాంటిది నా మీద పోట్లాటికి రావడం, నా మీద కలబడ్డం వీళ్ళకి మంచిది అనుకుంటున్నారు. వీళ్ళని క్షమించి సద్బుద్ధి వీరికి ప్రసాదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. ప్లీజ్ దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.